నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే నిన్న 3 ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఎలక్షన్స్ జరిగాయి. మరి ఈ 3 స్థానాల్లో ఎవరు విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పి పల్స్ టుడే సర్వే సంస్థ ఆసక్తికర సర్వేనైతే విడుదల చేసింది. మరి ఈ సర్వే ప్రకారం ఎవరు విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకా ఎస్పెషల్గా నిన్న జరిగినటువంటి ఈ 3 mlc elections అంటే 2 graduate mlc elections జరిగాయి. అదేవిధంగా ఉత్తరాంధ్రకు టీచర్ mlc elections జరిగింది. 2 గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వచ్చేసి ఉభయ గోదావరి జిల్లాకు అండ్ గుంటూరు కృష్ణా జిల్లాకు కానీ ఈ graduate mlc elections జరిగింది. యాజ్ యూజువల్ ఉత్తరాంధ్రకి టీచర్ mlc election జరిగింది. మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మ్యాక్సిమం విద్యావేత్తలు పాల్గొంటారు కాబట్టి అసలు కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతున్నారా, మరి లేదు అంటే స్వతంత్ర అభ్యర్థులు కానివ్వండి, వేరే అభ్యర్థులు కానివ్వండి, వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు అంటే మ్యాక్సిమం అందరూ కూడా కూటమి ప్రభుత్వం వైపే మొగ్గు చూపుతున్నారని చెప్పి ఈ పల్స్ టుడే సర్వే సంస్థ అయితే సర్వేను వెలువరించింది. మరి ఇంకా మనం గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు కాను కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజా నిల్చున్న సంగతి తెలిసిందే. మరి ఈ ఎస్పెషల్గా గుంటూరు కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ స్థానానికి కాను దాదాపు 30 మంది పోటీ పడ్డారు. ఈ 30 మందిలో కూడా కేవలం ఇద్దరే ఇద్దరు హోరాహోరీనా అంటే నువ్వా నేనా అంటూ పోటీకి నిల్చున్నారు. మరి అందులో ఒకరు కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజా, ఇంకొకరు ఎవరంటే పీడిఎఫ్ అభ్యర్థి అయిన కేఎస్ లక్ష్మణ్ గారు. ఇంకా ఆలపాటి రాజానా కేఎస్ లక్ష్మణ్ గారా అంటే ప్రజలందరూ కూడా, విద్యావేత్తలందరూ కూడా ఆలపాటి రాజా వైపే మొగ్గు చూపుతున్నారని కూడా ఈ సర్వే ప్రకటించింది. ఇంకా ఆలపాటి రాజా విషయానికి వస్తే ఆయన గతంలో చూసుకున్నట్లయితే మంత్రిగా కూడా పనిచేశారు. ప్రజలందరిలో కూడా ఆయనపై అయితే ఒక సానుభూతి ఉంది, ఆయన అంటే అభివృద్ధి చేస్తారు అనే ఒక గుర్తింపు ఆయనకైతే వచ్చింది. మరి ఇంకా ఆలపాటి రాజా గతంలో అంటే టీడీపీ హయాంలోనే మంత్రిగా కూడా పనిచేశారు. ఇంకా వీళ్ళిద్దరు గట్టిగా పోటీ పడినా మ్యాక్సిమం అందరూ కూడా ఆలపాటి రాజా వైపే మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే అయితే తెలుపుతుంది. మరి ఇంకా మనం చూసుకున్నట్లయితే ఉభయ గోదావరి జిల్లాలో వచ్చేసి దాదాపు 35 మంది పోటీ పడ్డారు. 35 మంది పోటీ పడగా ఇందులో అంటే కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు నిల్చున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పీడిఎఫ్ అభ్యర్థిగా వీరరాఘవులు గారు నిల్చున్నారు. వీళ్ళిద్దరు కూడా గట్టి పోటీ ఇచ్చుకున్నప్పటికీ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారే గెలుస్తారు, ఈయనకే విజయ అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఈ సర్వే అయితే వెలువరించింది. ఇంకా ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో మాజీ ఎంపీ అయిన హర్షవర్ధన్ తనయుడు కూడా నిల్చున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఉభయ గోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖరే గెలుపొందుతారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంకి అంటే విద్యావేత్తలు పాల్గొనడంతో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేపడుతుంది విద్యావేత్తలందరూ కూడా గమనిస్తున్నారు. సో ఇక్కడ పేరాబత్తుల రాజశేఖర్కే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోటీ ఇచ్చినప్పటికీ కూడా ఈయన రెండవ స్థానానికే, వీరరాఘవులు గారు రెండవ స్థానానికే పరిమితం అవుతారని చెప్పి సర్వే వెలువరించింది. ఇంకా ఈ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి గాను ముగ్గురు హోరాహోరీన పోటీ పడ్డారు. మరి ఈ ముగ్గురులో కూడా కూటమి అభ్యర్థిగా పాకలపాటి రఘువర్మ గారు నిల్చున్నారు. ఈయన గతంలో ఏపీటీఎఫ్ అభ్యర్థిగా కూడా ఉన్నారు. ఇంకా అదేవిధంగా చూసినట్లయితే పీడిఎఫ్ అభ్యర్థిగా విజయగౌరి గారు ఉన్నారు. శ్రీనివాసులు గారు కూడా గట్టి పోటీ ఇచ్చిన సంగతి తెలిసింది. కానీ ఈ ముగ్గురు పోటీ పడిన కూటమి అభ్యర్థి అయిన పాకలపాటికే విజయం లభిస్తుంది అని చెప్పి పల్స్ టుడే సంస్థ అయితే వెలువరించింది. ఇంకా ఏదేమైనప్పటికీ మరి ఈ 3 ఎమ్మెల్సీ స్థానాలకి కూడా కూటమి హవాయే కొనసాగుతుంది అని చెప్పి సర్వే అయితే వెల్లడించింది. మరి నిజంగా కూటమి హవానే కొనసాగుతుందా, లేదు అంటే అటు ఇటు అవుతుందా తెలుసుకోవాలంటే మార్చి 3వ తారీఖు వరకు, అంటే ఈ రిజల్ట్స్ వచ్చే వరకు కూడా వేచి ఉండాల్సిందే. మరి మార్చి 3వ తారీఖున కూటమి హవా కొనసాగుతుందా, వేరే అభ్యర్థులు ఎవరైనా విజయ అవకాశాలు గెలుపొందే అవకాశాలు ఉన్నాయా, వేచి చూద్దాం. Thank you.